అలాగే గురువుగారు, కర్కాటక రాశి గురించి ఈ వారం ఏ విధంగా ఉందో వివరించండి.
కర్కాటక రాశి వారికి ఈ వారమంతా కూడా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. సమయానికి డబ్బులు చేతికి అందుతాయి. ఇంట్లో శుభకార్యాల గురించి మంచి ఆలోచన అనేటువంటివి చేస్తారు. ఏదైనా ఒక వ్రతం లాంటిది చేస్తే మనకు బాగుంటుంది అనేటువంటి ఆలోచనలతో బంధుమిత్రులను అందరినీ కూడా పిలిచి ఒక వ్రతం లాంటిది చేసుకుంటే మేలా ఏమైనా అనేటువంటి దాంతో ముందుకు వెళతారు. అయిన వాళ్లతో సహకారం అనేటువంటిది పొందుతారు. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది. అనూహ్యముగా ప్రయాణాలు చేసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. తద్వారా కొంత మెరుగైనటువంటి ఫలితాలు మీరు పొందవచ్చును. అంతేకాకుండా వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు మంచి లాభదాయకమైనటువంటి పరిస్థితులుగానే గోచరిస్తున్నాయి. కొత్త కొత్త ఆలోచనలు చేయాలి అనేటువంటి దానికి ముందడుగు వేసే పరిస్థితులు గోచరిస్తున్నాయి.
కర్కాటక రాశి వారు ఈ వారం ఏ రంగు ధరిస్తే మంచిదంటారు? ఏ రంగును ఎక్కువగా చూస్ చేసుకోవాలంటారు?
కర్కాటక రాశి వారు ఈ వారము ఎటువంటి దుస్తులు ధరిస్తే బాగుంటుంది అని అనుకుంటున్నప్పుడు వీలైనంత వరకు తెలుపు రంగు వాడండి. తప్పకుండా మీకు విజయం లభించి తీరుతుంది గాక.